నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, welcome welcome, grand welcome, super coat Ramadevi గారు ఎలా ఉన్నారు?
సూపర్ గా ఉన్నారు.
సూపర్గా ఉంటారండి. మాకే బాగలేదని వ్యూవర్స్ అంటున్నారు. చెప్పండి, గోల్డెన్ టైం స్టార్ట్ now అని.
మీకు కూడా బాగుంటుంది, లైక్ చేయండి.
అంతే, లైక్ చేయండి. ఎవరిని?
మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. నెంబర్ 6వ తేదీన మ్యారేజ్ అయితే వాళ్ళందరికీ కూడా వాళ్ళ మ్యారేడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
అయితే ఆల్రెడీ చాలామంది న్యూమరాలజిస్టులు 3వ తారీఖు చేసుకోండి, 6వ తారీఖు చేసుకోండి, 9వ తారీఖు చేసుకోండి అని ఇట్లా ఒక విధంగా చెప్పండి పిచ్చి సలహాలు ఇస్తుంటారు. ఎందుకంటే పిచ్చి సలహా, అది పిచ్చి సలహానే.
పిచ్చి సలహా,
ఎందుకంటే ఒక సలహా అనేది ఎట్లుండాలంటే జీవితంలో మంచి రిజల్ట్స్ ఉండాలి.
ఉచిత సలహా చూసాము, పిచ్చి సలహా.
మరి పిచ్చి సలహా అని అంటారు. ఎందుకంటే డబ్బులు ఇచ్చి మరీ పిచ్చి సలహాలు తీసుకుంటారు. ఇప్పుడు న్యూమరాలజిస్టులు ఊరికేనే ఉంటారా? వాళ్ళు లక్షలు లక్షలు కోట్లు కోట్లు సంపాదించారు. పిచ్చి అయిపోయాడే.
మీరు కూడా హైపేడే కదా.
మన పిచ్చి సలహాలు ఏమో ఎక్సలెంట్ సలహాలు ఇస్తాం అట్లా.
ఎస్.
సో 6వ తారీఖు మంచిదేనా అనుకుంటారు వీళ్ళంతా. 6, 3, 9 ఇవన్నీ మంచి చేసుకోండి అని అంటారు. పెద్ద పెద్ద 40-50 సంవత్సరాల అనుభవ వ్యక్తులు, మళ్ళీ అనుభవంతో ఉన్న వ్యక్తులు వీళ్ళు అంతా సలహా ఇచ్చేస్తారు. మామూలు ఉచిత సలహా కాదు, పిచ్చి సలహా. మానుకోండి ఆయన. ఆ పిచ్చి సలహాలతోటి జీవితాలు ఖరాబ్ అయిపోతున్నాయి. జీవితాలు ఇటేడు తరాలు అటేడు తరాలు. సో అందుకోసం 6 అంటేనే ఒక అద్భుతమైన నంబర్ కదా. శుక్రాచార్యుడు అంటే దేవతలు కూడా, రాక్షసులు అంటే మీరు రాక్షసులు కూడా అంటారు. 6 అనేది లగ్జరీకి కారకం. మరి పెళ్ళైతే లగ్జరీ కావాలిగా, కావాలిగా, అవునా కాదా చెప్పండి?
కావాలి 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 కావాలి
మీకు కావాలన్నా వద్దా లగ్జరీ? గోల్డ్, జ్యువెలరీ అన్నీ, కారు, ఇల్లు అన్నీ కావాలిగా, పిల్లలు అన్నీ కావాలంటుంది.
కావాలి కావాలి.
సౌతి సవితి
అదేంటి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
చూసారా, అది కావాలన్నారు.
అది ఏ అమ్మాయి కోరుకుంటుంది?
చూసారా, అక్కడే ఉంది లింక్.
అమ్మో, అయితే 6. అయ్యో, అందుకే నా పిచ్చి సలహా అన్నారు.
ఆ పిచ్చాలు కాకపోతే ఇంకే చాలా, అది కూడా వస్తుంది ఫ్రీగా.
అమ్మో, ఏది వచ్చినా పర్లేదు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో అసలు ఏమీ లేకుండా ఏం కాదుగా,
ఏమి ఇప్పుడు మీరు చెప్పిన జ్యువెలరీ, బంగారు, ఇల్లు అవి లేకపోయినా పర్వాలేదు, అది మాత్రం వద్దు.
అంతేగా, మంచిగుంటుంది కదా, డబల్ ధమాకా.
ఏం మంచిగా ఉంటుంది, మగవాళ్ళకి మంచిగా ఉంటుంది.
మరి అట్లా ఉంటుంది మరి మాతో లెక్క. అందుకోసమే 6వ తారీఖులో వివాహము వద్దు. ఎందుకంటే ఏ పోరైనా పడగలుగుతారు కానీ సౌతి పోరు పడలే.
పోరు పడలేరు.
అబ్బబ్బబ్బా.
నారి
కాకపోతే కార్లు రెండు కొనివ్వండి, ఇల్లులు రెండు కొనివ్వండి.
అన్నీ రెండు రెండు, కానీ ఇంకో రద్దు, అక్కన చెల్లి రద్దు.
వద్దు వద్దు, ఎందుకండి మన భారతీయ సంస్కృతి ఒక్కరే.
ఎందుకు? బ్రిటానియా 50-50 ఎందుకు అలా ఎందుకంటారా మీరు? మరి పంచాలి ఐదుగురు,
అది అంటే అప్పుడు రోజుల్లో అప్పుడు వేరు, ఇప్పుడు వద్దు.
అదంతే. ఇప్పుడు అద్దు. కానీ ఇప్పుడు మీకు
ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఆయన వేరే అమ్మాయితో మాట్లాడితేనే తీసుకోలేని రోజులు ఇంకా ఏకంగా సాగుతుంటున్నారు మీరు.
అంతేనా? కానీ ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో వాళ్ళ భార్య వాళ్ళ చెల్లెల్ని వివాహం ఇచ్చి చేస్తుంది. ఈ 2-3 రోజుల్లో వచ్చింది యూట్యూబ్లో కానీ అన్నిటిలో.
అదేమో మరి.
అంటే త్యాగశీలివమ్మ అనురాగశీలివమ్మ. మీరైతే ఒప్పుకోరు, ఒప్పుకోరట యాంకర్ గారు.
ఎస్, నేను ఒప్పుకోను. ఎవరు ఒప్పుకోరు, ఏ ఆడపిల్ల ఒప్పుకోదు.
ఒప్పుకునే వాళ్ళు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి,
ఒప్పుకునే వాళ్ళు అసలు ఉంటారా?
చూద్దాం, మనకేం తెలుసు.
చూద్దాం.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ విధంగా 6వ తారీఖులో అస్సలు పెళ్లి చేసుకోవద్దు. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ వీడియో వినగానే ఇట్లా చూసుకుంటారు
ఆరో తారీఖు పెళ్ళైన వాళ్ళందరూ మీరు లేనిపోని టెన్షన్లో పెడుతున్నారు బాబా.
6వ తారీఖు ఏ ఇప్పుడు వాళ్ళు వాట్సాప్, ఇప్పటి నుంచి వాళ్ళు వాట్సాప్ ఏంటి 12 గంటలు అవుతుంది ఇంకా ఏంటి?
మొత్తం స్కానింగే.
అరే మా మేడమే, మేడమా, మేడంకి ఇప్పుడు ఏం చేస్తుంది 12 గంటలకి? అమ్మో రచ్చ రచ్చ రంబోలా. అమ్మో అందుకోసమే టెన్షన్ కాదు, అటెన్షన్.
అనవసరమైన టెన్షన్ పెట్టారు బాబా.
ఇప్పటి నుంచి 6వ తారీఖులో చేసుకోవద్దు.
అటెన్షన్.
ఇప్పుడు తర్వాత ఈ 6/1 వస్తుంది కదా, 6/1 కొంచెం 50% సక్సెస్ అయ్యేది.
ఓకే.
కానీ 6/2 వచ్చింది అనుకోండి, వీళ్ళకి అఫేర్స్ అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం ప్రేమలో అక్రమ సంబంధాలు, వివాహంలో అక్రమ సంబంధాలు. బాగుందా? అక్కడ లవ్లో, ఇలా మ్యారేజ్లో రెండు రకాలుగా దబిడి దబిడే దబిడి దబిడే.
వామ్మో, ఎక్కడ జెన్యూనిటీ లేదా? పాపం వాళ్ళ నెంబర్ అలా చెప్తుంది.
ఇప్పుడు మీరు క్యాండిడేట్ తప్పు పట్టద్దు, మ్యారేజ్ అర్థమైందా?
అదే అదే.
ఇప్పుడు మీరు మన గౌరవ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి మళ్ళా రోజక్క వీళ్ళందరూ, అరే ఏం మాట్లాడుతున్నారు రా మీరు అందరూ? ఇప్పుడు నా కర్మ నా జాతకంలో అలా రాసింది, నా జాతకమే అంతా. ఎందుకంటే సూపర్ కోడ్ కదా 2 and 2, అందుకోసం మనస్కారకుడు అలా 1 2 3 అలా వెళ్ళిపోతుంటుంది అంతే. ఇక నాలుగో భార్య అన్నాడా లేదా, నా నాలుగో భార్య అన్నాడా లేదా, ఎవరో కామెంట్ రూపాయలు తెలియజేయండి.
ఎవరినన్నారు కామెంట్ చేయండి.
నాకు తెలియదు, నాకైతే తెలియదు. అమ్మో మనం అసలు ఇది పరిస్థితి.
అదే మీరే.
సో ఈ విధంగా ఉంటుంది లెక్క. మళ్ళీ 6-3 వచ్చింది అనుకో మామూలుగా ఉండదు, ఇంకా అదో వెరైటీ ఉంటుంది, అన్ని కాంబినేషన్సే. 6-4, 6-4 అయితే వాళ్ళ ఊరోళ్ళు కాదు, విదేశాల్లో కూడా, ఇంకా ఇక్కడ కూడా స్వదేశంలో కాదు విదేశంలో కూడా. అదేదో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అంటారు చూడు, గట్టుంటుంది టైటిల్. బాగుందా? ఇంకా 6-5 అస్సలు మామూలు ఉండదు ఇక ఇట్లా. ఆహా అమ్మో, ఇక 6-6 వచ్చిందంటే ఇక డబల్ కాదు త్రిబల్ కాదు, ఇంకా మామూలుగా ఉండదు ఇది. సూపర్ కోడ్ రిచ్ అంటాం కదా, ఇక్కడ సూపర్ కోడ్ చూడండి, ఇది 6/6 మ్యారేజ్ అంటే అస్సలు ఇక భార్య భర్త పోలీస్ కేసులు కోర్టు కేసులు, నువ్వే మిస్టేక్ చేసావంటే నువ్వే మిస్టేక్ చేసావు, నువ్వే తప్పు చేసావంటే నువ్వే తప్పు చేసావు, ఇట్లుంటుంది 6. ఇక 6/7 వైదవ్యం ఉంటుంది. 6/8 చాలా ప్రమాదకరం ఉంటుంది. 6/9 కోపాలు తాపాలు కొట్టుకోవడాలు, గిట్లుంటుంది మరి. అందుకోసమే నేను 6వ తారీఖు అద్దు అని చెప్తున్నా. లేదు నాకు ముద్దు అంటే నీ కర్మ, నాకు 6వ తారీఖే ముద్దు, నేను అప్పుడే చేసుకుంటాను, మీ ఇష్టం. వీళ్ళు 6వ తారీఖు చేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఒక్కొక్కసారి ఆదివారం 6వ తారీఖు వస్తుంది, అప్పుడు వాళ్ళు సెలవులు అన్నీ చేసుకుంటారు, ఇక ఇట్లా అయిపోతుంది లైఫ్. సో అందుకోసమే మెయిన్గా ఈ 6వ తారీఖు అనేది మీరు అవాయిడ్ చేయడమే మంచిది. లగ్జరీలు వస్తాయి, కార్లు వస్తాయి, బంగ్లాలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కానీ మీకు తెలవకుండానే కింద నుంచి ఈ ఫోన్లలో అవి కూడా వస్తాయి. హలో మీ వారు ఉన్నారా? లేదు మా వారు లేరు, నేను రానా? రండి, ఇట్లుంటుంది పరిస్థితి.
అయ్యో, డైరెక్ట్గా చెప్పేసి
అది ఇట్లుంటుంది మరి పరిస్థితి. జాగ్రత్త నాన్న, బంగారు కొండ 6వ తారీఖు మామూలు కాదు అది.
కాదు. ఇప్పుడు వాళ్ళందరూ వదిలిపెట్టి ఎక్కడికి బయటకు వెళ్తారు? ఎక్కడికి వెళ్ళినా
అస్సలు సీటు మీరు సీటు లేచారంటే సీట్లో అంతే. ఇదంతా జీవితంలో అనుభవాలు ఉంటాయి నాన్న, మామూలుగా ఉండదు. విడాకులు వచ్చినాయంటే లైఫ్లో మామూలుగా ఉండదు ఎక్స్పీరియన్స్. దీంట్లో PhD మనం, అందుకు దండం పెడుతున్నాను. మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదండో ఈ వీడియో, మీరు బాగుపడాలి. నేను ఎట్టాగో అయిపోయింది నాదంతా అయిపోయింది. 45 సంవత్సరాలు పనులు పోయినాయి, ఆపరేషన్ చేసుకున్నా, ఇంకో 5 సంవత్సరాలు అయితే ఓల్డ్ ఏజ్లోకి వచ్చేస్తుంది. మీరు యంగ్ నాన్న, యంగ్ జనరేషన్ 25-30 సంవత్సరాల్లో ఉన్నారు, ఇంకా 15 నుంచి 20 సంవత్సరాల్లో ఉన్న యంగ్ జనరేషన్ మీరంతా. అందుకోసం మంచిగా చక్కగా మీరు మంచి డేట్లు చూసుకొని చేసుకోవాలి. మంచి డేట్లు అంటే ఏం లేదు, 1, 10, 11 అంతే. Thank you. Happy Bharat, happy world.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకి numerology క్లాసు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాసు ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసినా లక్షాధికారి కోటీశ్వరులు కాలేరు అని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు, కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్, ఆదర్శంగా మారిపోయాను. ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తూ బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు 40-30 సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక 4 years సంపాదించా. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదే మనం ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటీశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.